వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరులోని ఎర్రగుంట్ల రోడ్డు పెన్నా నదీ తీరాన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు శ్రీ వారాహి మాత దేవాలయం నందు శ్రీ వారాహి అమ్మవారు గ్రామోత్సవం నిర్వహించారు. శ్రీ వారాహి అమ్మవారు శివాలయంలో పూజలు గావించి అమ్మవారికి చీరసార లక్ష గాజుల అర్చనలతో మహిళా మనులతో అమ్మవారికి సమర్పిస్తూ మాడవీధులలో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ కార్యక్రమంలో కృష్ణపాటి రవిశాస్త్రి ఆలయ నిర్వాహకులు మరియు భక్త బృందం, గరుడ గమన కోలాట భజన బృందం, బొల్లవరం ఆలయ అభివృద్ధికి తోడ్పడిన వారికి మరియు దాతలకు ఏకే టీవీ న్యూస్ ఛానల్ అధినేతకు ఉదయగిరి శివరాంకు సన్మానం గావించడం జరిగినది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ధాన్యం ధనం పశుం బహుపద్మనాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. నవో నవో భగనాం కనకవస్తువాహ ఉన్నవరకు ఇచ్చేయండి.
అవి పాదాలు చేసుకుంటున్నారా? గర్భంలో ఉండే భయంగా మమ్మల్ని కానీ కాపాడిన బాగున్నారు. తీసుకోమంటే రెండో రోజు అమ్మాయి
ఓం నమో భగవతే ఇంద్రమాచరతే దీర్ఘమాయుః. నమో నమో చంద్ర.
కింద కింద
ఇట్లా చూడండి మేము. స్వామి, ఈరోజు చాలా విశిష్టతమైన రోజు. ఎందుకంటే అమ్మవారు గ్రామాన నడియాడిన అదిగా చెప్పవచ్చు. ప్రొద్దుటూరులోనే ఎంతో పుణ్యం కలిగినటువంటిది. ప్రజలు, భక్తులు స్వామి అమ్మవారి మాటలు స్వామివారి నుండి వింటాము.
జై వారాహి మాతకు జై.
జై.
మేము ఈ వారాహి మాత మా గురువుల ద్వారా మంత్ర ఉపాసన పొందిన తర్వాత నిత్యము అర్చన అభిషేకం చేసుకోవాలని మా స్నేహితుల సంకల్పం చేత వారు ఒక విగ్రహం ఇవ్వడము, ఆ విగ్రహాన్ని అందరం కూడా అభిషేకం చేసుకుంటూ ఆ తర్వాత ఇక 3 ఏళ్ళ తర్వాత, 3 సంవత్సరాల తర్వాత అందరం కూడా భక్తులు సమూహముగా చేరి ఆలయం నిర్మించుకుందామని చెప్పే ఉద్దేశం చేత విగ్రహ ప్రతిష్ట కావించడం జరిగిందండి. ఈ ఆలయం కట్టి చాలా ఏళ్ళయింది, కానీ ఏ అమ్మవారిని కూర్చోబెట్టినా, ఏ దేవతను కూర్చోబెట్టినా ఎందుకో ఎక్కడా ముందుకు రాలేక వెనుకబడతా వచ్చేసాం. కానీ ఈరోజు ఈ నరసింహస్వామి అమ్మవారి యొక్క మహిమ చేత ఆ వారాహి అమ్మవారు కూర్చోవడము ఫిబ్రవరి 3వ తారీఖు ప్రతిష్ఠ గావించాం. కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలో ఎక్కడ కూడా ఈ అమ్మవారు ఉన్నట్టుగా ఎక్కడా లేదు. అయిన తర్వాత సరే ఇంకా ఆషాఢ మాస నవరాత్రులు వస్తున్నాయి ఉద్దేశం చేత ఈ యొక్క పాడ్యమి నుంచి నవమి వరకు చేసుకున్నాం. ఈరోజు చివరిలో భాగంగా ఆ మహిళామణుల చేత అందరం కూడా శివాలయం మొత్తం వేడుకగా రావడము, లక్షగాదుల యొక్క అర్చన గావించడము, ఈరోజు పరిపూర్ణం కావాలనే ఉద్దేశం చేత మహాబలి తర్వాత మహాపూర్ణ చేయించేశాం. ఇక ఈ వేడుకల సందర్భంగా మహిళామణులు కోలాట బృందం చేత వాళ్ళందరూ వేడుకగా అమ్మవారు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి భగవంతుడు అమ్మవారు కూడా అష్టైశ్వర్యం ప్రసాదించాలని మరీ మరి కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై వారాహి మాతకు
జై. జై వారాహి మాతకు.
వారాహిమాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గ్రామోత్సవము మహిళామణులందరిచే చీర, సారె, పసుపు, కుంకుమ గాజులతో ఊరేగింపుతో వచ్చి తర్వాత
కచ్చే కచ్చే.
తర్వాత ఊరేగింపుతో వచ్చి గ్రామోత్సవం తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే ప్రతి సంవత్సరము ఇలాగే తప్పకుండా నవరాత్రులు నిర్వహించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇంకా మంచి.
మన రాయలసీమ అటువంటి కడప జిల్లాలో, అది మన ప్రొద్దుటూరులో శ్రీ వారాహిమాత వెలవడం ప్రొద్దుటూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. జై వారాహిమాత.
జై వారాహి.
మా టీం కూడా గరుడ గమన కోలాటం టీం కూడా చాలా సపోర్ట్ చేశారు. టీం అందరు చాలా సపోర్ట్ చేశారు. అందరూ వచ్చారు. వచ్చి అందరూ మా మేడం తరఫున కూడా మేము మా మేడం కూడా చెప్పాను, మేడం మనం ఇలా చేసుకుందాము నవరాత్రులు అంటే వెళ్దాంలేండి అని చెప్పారు. మేడం కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా నేను మేడంకి <laughs> చాలా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ టైం మేడంతో కలిసి ఈ మాదిరిగా నేను చేయడం అనేది నిజంగా వరాలు ఇచ్చే వారాహి అమ్మ. జై వారాహి మాతాకి.
నమస్కారం అండి. నా పేరు రాజేశ్వరి. గరుడగమన కోలాట బృందంలో సభ్యురాలిని. ఇవి ఆషాఢ మాసం వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో ఈరోజు 9వ రోజు సంబంధించి శివాలయం దగ్గర నుంచి మా గరుడగమన కోలాట బృందము చీర, సార మొదలగు అన్నీ తీసుకుని వచ్చి అమ్మవారికి ఇక్కడ సమర్పించి సాయంత్రము కోలాట బృందం సాంస్కృతిక కార్యక్రమాలు చేశాము.
మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాము ఇలా చేసినందుకు. నిన్న 9 రోజులు మేము ఇక్కడికి వచ్చి రోజు సేవ చేసుకుంటూ అమ్మవారి దయ వలన అందరం మేము బాగున్నాం. ముఖ్యంగా ఈ కోలాట గరుడగమన కోలాట బృందం లీడర్గా మా మల్లికా మేడంని ఎంతో మెచ్చుకోవాల్సింది వచ్చింది. ఎందుకంటే మేడమే ముందుండి నడిపించసాగింది ఈ కోలాట బృందాన్ని. కాబట్టి ఎప్పటికీ ఆమెను, మమ్మల్ని, మా కోలాట బృందాన్ని ఎప్పటికీ వారాహి అమ్మవారు బాగా చూడాలని కోరుకుంటున్నాము. నమస్కారం.
అభయమి తల్లి.